దేశవ్యాప్తంగా కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, నాన్ పర్మనెంట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రోజు దేశవ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈడ జిల్లా ఆసుపత్రిలో అతి తక్కువ వేతనాలతో వెట్టి చాకిరీ చేయటం అనేది జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ కార్మికులు నూట నలభై ఎనిమిది మంది సంబంధించి పేషెంట్ కేరు, అదేవిధంగా సూపర్వైజర్లు, అదేవిధంగా సెక్యూరిటీ గార్డులు పేర్ల మీద పనిచేస్తా ఉన్నారు నూట నలభై ఎనిమిది మంది. కానీ వీళ్లకు కేవలం పదకొండు వేల ఐదు వందల వేతనం మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. వీళ్లకు జీవో నెంబరు అరవై ప్రకారము వేతనాలు పెంచాలి, పదహారు వేల ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. ఇప్పటికీ మున్సిపాలిటీల్లో ఆ వేతనాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కేటగిరీల వారీగా వేతనాలు పెంచాలి. ఈ అరవై జీవో ప్రకారము పదహారు వేల ఆరు వందలు, అదేవిధంగా పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు వేతనాలు కేటగిరీ వారీగా ఇస్తూ ఉన్నారు. అదే వేతనాలు ఈడ ఈ జిల్లా ఆసుపత్రిలో కూడా పనిచేసే కార్మికుల వేతనాలు పెంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆరోగ్యమిత్ర, ఆరోగ్యశ్రీ పేరు మీద పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి వీళ్ళు మొత్తం పదహారు మంది కార్మికులు ఉన్నారు జిల్లాలో. వీళ్ళకు కూడా కేవలము పదమూడు వేల రూపాయలు మాత్రమే వేతనాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ అతి తక్కువ వేతనాలతో బతకడం ఎట్లా? కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయాలి. కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, నాన్ పర్మనెంట్ కార్మికులకు ఖచ్చితంగా పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది రెండు వేల పదహారులో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. అంటే పర్మనెంట్ కార్మికుడు, అదేవిధంగా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ కార్మికుడు ఎప్పుడైతే విధులకి సేమ్ టైంలో జాయిన్ అవుతాడో వాళ్ళతో పాటు పర్మనెంట్ వాళ్ళతో పాటు వీళ్ళకు కూడా వేతనాలు ఇవ్వాలి, పెంచి ఇవ్వాలని చెప్పి మేము సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్మికులకు సంబంధించి ఈడ పిఎఫ్, ఈఎస్ఐ కటింగ్ చేస్తూ ఉన్నారు. కానీ ఈఎస్ఐకి సంబంధించి కార్డు లేవు ఇప్పటికీ. గుర్తింపు కార్డులు ఏజెన్సీ నుంచి ఇచ్చిండ్రు, కానీ ఈఎస్ఐ కార్డు మాత్రము ఇవ్వలేదు. ఇది కేవలము ఈ కుటుంబానికి మొత్తానికి కలిపి ఈ కార్డులు ఇవ్వాలి, ఆ పద్ధతిలో ఇవ్వలేదు. కాబట్టి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్మికుల సమస్యల పైన ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రోజు పెద్ద ఎత్తున ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నా.